ఒకే ఒక్క ట్రైలర్తో ఇండస్ట్రీని వణికించావు అంటూ కూడా అఖండ 2 ట్రైలర్పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట అక్కినేని నాగార్జున. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అక్కినేని నాగార్జున, నందమూరి నరసింహ బాలకృష్ణ ఇద్దరు మంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని కూడా చెప్పొచ్చు. ఇక బాలయ్య గారి విషయానికి వస్తే మాత్రం ఇక ఎంత చెప్పినా తక్కువే. అంత ఇంతగా అడపదిడప అని లేకుండా వరుస సూపర్ హిట్ సినిమాలతో దూసుకుపోతూ ఉన్నాడు. అఖండ 2 ట్రైలర్ కూడా రీసెంట్గా రిలీజ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రేక్షకుల అభిమానులే కాకుండా సెలబ్రిటీలు కూడా అఖండ 2 ట్రైలర్ పై చాలా చాలా కామెంట్స్ చేసుకొస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా నాగార్జున గారు కూడా మాట్లాడుకొస్తే, నిజంగా నేను ఇలా చూస్తుంటే చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకొస్తూ ఉన్నాయి, ఇంతలా మారిపోయారా మీరు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నాగార్జున. ఇక అఖండ 2 బోయపాటి దర్శకత్వంలో అఖండ 2 ట్రైలర్ నిజంగా అద్దర కొట్టేశావు, ఇండస్ట్రీ మొత్తం వణికేస్తుంది ఆ ట్రైలర్తో, నాకు కూడా చాలా బాగా అనిపించింది, ఆ సినిమా మంచి సక్సెస్ అందుకోవాలి, ఇంకా నువ్వు ఇలానే సినిమాలు తీస్తూ ఉండాలి అంటూ కూడా ఆ నాగార్జున మరి బాలయ్య గారిపై మాట్లాడినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.